ಅಲ್ಲಿ ಜನ ಸಹಕರಿಸಬೇಕು, ದಯಮಾಡಿ ಸ್ವಲ್ಪ ಹಿಂದೆ ಸೇರಪ್ಪ.
వాళ్ళే ఇచ్చారు.
వచ్చిన ఆదోని నుంచి వచ్చిన యాంకర్ శివ చాలా బాగా మాట్లాడుతున్నారు.
ఈయన పోయింది ఎవరు కదా? అది యాంకర్ శివ అంటే నువ్వు కదా.
ఆయన యాంకరు, నేను కెమెరామ్యాన్. అర్థమైనా?
చిట్ట చివరి జతగా సమర మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 58 అడుగుల, 300 అడుగుల దూరాన్ని 58 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా, స్థానంలో కొనసాగుతున్న జత కన్నా, మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా, రెండో స్థానానికి జత కేవలము 4 సెకండ్లు మాత్రమే వెనకంజలో
ఇదిమే ఎద్దులు. వాడు బెదిరేను. ఓయ్.
మొదటి రౌండ్ ఏమో చూద్దాం. ఇంకా 18 నిమిషాలలో పోరాడాలి మిత్రమా.
బా.
మద్దికేర రమేష్ గారు స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుచున్నాం. కమిటీ పెద్దలు పిలుస్తున్నారు, దయచేసి మద్దికేర రమేష్ గారు ఎక్కడ ఉన్నా రావాలి. ఆహా. పెంచాలా వేగం, పెంచాలా మిత్రమా. 15,000 కట్ట, కట్ట సొంతం చేసుకోవాలంటే ఏడు రౌండ్లు పూర్తి చేసుకోవాలి. 50 అడుగులు లాగాలి.
జర్రా. జర్రా.
తగ్గుతుంది వేగం, తగ్గుతుంది.
ఇక్కడ జరపండి సార్.
అందరు దొబ్బుకొని పోతారు.
youtube channel చూసా.
రెండో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడో స్థానానికి జత 6 సెకండ్లు వెనకంచలో ఉన్నాయి. మూడో స్థానానికి కూడా 6 సెకండ్లు ఉన్నారు మిత్రమా.
జర్రా రే, కొద్దిగా వెనక్కున్నాను రా.
సమగారు సమరసింహారెడ్డి, రెడ్డికి తగ్గట్టు కట్టగొట్టాల రెడ్డి. సమర సంఘం ఊహించాల వల. సమరసింహారెడ్డి సమర అన్నట్ల రెండు కాళ్ళు పైకెత్తుతున్నాడండి ఆయన. చెయ్యి అది ఓకే. నువ్వే ఓకే ఓకే. చాలా చక్కగా పరిగెడుతున్నా మిత్రమా. ఇంకొంచెం వేగం పుంజుకోవాలి. ఏదో ఒక కట్ట కొడతాం సమర్ గారు. అంతే, నీ మీసంలాగా నీ ఎత్తులు కూడా తిప్పాల మన. నీ ఎవ తగ్గదులా ఉచ్చిపోయినావు మీసాలు.
యూట్యూబ్ లో వస్తుంది
లైవ్ వస్తుంటుంది చూడు.
ఇప్పుడు. ఎప్పుడైనా కూవితే వస్తుంది మైక్లో. ఏమని చెప్పాలా?
సంసారం సగం అయిపోయా సమరారెడ్డి.
Shiva A to Z channel.
Shiva A to Z channel.
సంసారం అయిపోయా సగమా. ఎంగ పారే ఇంకా స్టేజ్ మీద బర్రె.
ఏయ్ జర్రా, ఇట్లే ఉంచే కొద్దిగా ఇట్లే వస్తారు. అవ్వ అంటే వాళ్ళని అటు జరపండి. 5 నిమిషాలు ఉంటే అయిపోతుంది ఇంకా.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి వారు డ్రాలో 10వ జతగా శివ కేశవ ఎద్దులైనటువంటి రామంజన్ ఎద్దుల యజమానులు స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుచున్నాము. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి వారు హంపి నాగయ్య గారు, మీరు కూడా స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుచున్నాము. ప్రస్తుతానికి మూడో స్థానంలో కొనసాగుతున్నటువంటి వారు అభిమన్యు కావాలి అంజనేయ గారు, మీరు కూడా స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుచున్నాం.
సమయం ఆఖరి 4 నిమిషాలు. సమరసింహారెడ్డి ఎక్కడున్నావు రెడ్డి? నువ్వు ఇమ్మీడియట్ లో ఎద్దులు పట్టుకొని రావాలా, వేగం పుంజుకోవాలా, ఏదో ఒక కట్ట నెత్తిన పెట్టుకోవాలా, ఊరేగింపు చేయాలా? నీ అవ తగ్గేది మీ వెనకాల మామూలు విషయం కాదు అసలు. పెంచాలా, ఇంకొంచెం వేగం పెంచాలా? సమర కనిపించట్లేదు, ఉన్నారా? మందిలో ఏమైనా కలిసిపోయారా? పక్కలో ఉన్నారా? ఓకే, చల్లటి మజ్జిగ తప్పండి పెద్ద ఆయనకి. Okay, thank you. సమయము 3.5 నిమిషాలు మాత్రమే ఉన్నది. హలో, నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5000 కట్టకు చాలా దూరంలో, అనగా ఒక్క నిమిషం తేడాతో ఉన్నారు 5000 కట్టకు. వేగం పెంచాలి సమర గారు. సమర శంఖ మూవాలను ఇంకొంచెం గట్టిగా. సమయం అయితే ఉన్నది నీకు, ఇంకా 3 నిమిషాలు ఉన్నది. 3 నిమిషాలకు 4 రౌండ్లు కొడితే ఏదో ఒక కట్ట నెత్తన పెడదాం మరి నీకు. పెంచాలి, ఇంకొంచెం వేగం పెంచాలి, సమయం లేదు మిత్రమా. పోరాడాలా, పోరాడితే పోయేదేమి లేదు. మన గ్రామ కమిటీ పెద్దల చేతుల నుంచి 10,000 కట్ట తప్ప. ఆహా, సమయం దగ్గర పడుతున్నది, సాయంత్రం కాబోతున్నది. సమర గారు మరి ఏంటి సంగతి? పక్కలో ఏటిగడ్డ పక్కలోనే పక్కలో పెట్టుకుందాం రా ఒక సీసా. సమయము ఆఖరి 2 నిమిషాలు మాత్రమే ఉన్నది. ఆఖరి రెండే రెండు నిమిషాలు. 2 నిమిషాలకు 2 రౌండ్లు తిప్పి 18 అడుగులు లాగితే ఖచ్చితంగా ఈ జతకు మూడో స్థానం వస్తుంది. 2 నిమిషాలకు 2 రౌండ్లు తిరిగి 18 అడుగులు లాగితే ఈ జతకు మూడో స్థానాన్ని కైవసం చేసుకుంటాయి మిత్రమా. సమయం ఆఖరి 1.5 నిమిషం బాకీ, 1.5 నిమిషం మాత్రమే ఉన్నది. ప్రస్తుతానికి దయచేసి ఇక నాకు తెలిసి ఫైనల్ చేయబోతున్నాను. ప్రస్తుతానికి మొదటి స్థానం సాధించినటువంటి వారు రామాంజలి.
యూట్యూబ్ లైవా? ఛానల్ ఏది?
Shiva A to Z channel.
Shiva A to Z channel.
స్థానాన్ని కైవసం చేసుకున్నారు.
Shiva A to Z channel అంటే
స్థానాన్ని కైవసం చేసుకున్నటువంటి హంపి నాగయ్య గారు గట్టిగా చప్పట్లు. Okay, thank you.
మూడో స్థానాన్ని కైవసం చేసుకున్నటువంటి కావలి ఆంజనేయ గారు.
డబ్బులు ఇస్తున్నారా అప్పుడే?
ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. ఆ జత ఒక్క నిమిషంలో ఇక్కడికి తిరిగి 18 అడుగులు లాగితే ఆ జత మూడో స్థానం కైవసం చేసుకుంటుంది. మనం చూడాలి.
ఛానల్ యాప్స్.
ఇంకా ఉండే సమయం మరి.
Shiva A to Z channel, Shiva A to Z channel.
SIVA VA A
SI
సమయం మీకు 30 సెకండ్లు. 30 సెకండ్లకు ఒక round కొట్టాల.
number 2 Z.
ఐదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వచ్చింది.
ఆ జత 30 సెకండ్ల ఈ చివరికి వచ్చి తిరిగి 18 అడుగులు లాగితే ఆ జతకు మూడో స్థానం కైవసం చేసుకుంటుంది.
Share చేయండి అందరు.
కానీ ఆ జతకు సమయం మాత్రము 18 సెకండ్లు మాత్రమే ఉన్నది. 10 సెకండ్లు మాత్రమే ఉన్నది.
ఇప్పుడు మాత్రం ఇప్పుడు మాత్రం చూపిస్తుంది.
రావాలి. హలో, 5 సెకండ్లు. 1, 2.
ఇంతకు ముందు లాగింది లేదు, లేదు లాస్ట్లోకి వచ్చా.
ఉన్నా అన్నీ ఉన్నాయి చూడు. అంటే ఒక్కొక్కడు ఒక్కొక్కటి తీసినాం అన్నమాట.
సమయం పూర్తయినది.
ఇందులో 14.
అలా కమిటీ వాళ్ళు ఎవరున్నారు? సమయం పూర్తయిందని చెప్పి బాబు ఆడ ఏమో నేను లేను. సమయం అయిపోయిందని చెప్పండి. సమయం అయిపోయిందని చెప్పండి. Okay, thank you. మూడో బహుమతి కావాలి ఆంజనేయ గారు సాధించారు. గట్టిగా చెప్పచ్చు. ఆయనకు ఫైనల్ అయిపోయింది. దయచేసి స్టేజ్ మీద ఉన్నటువంటి కమిటీ పెద్దలు బహుమతులు ఎక్కడ ఇస్తారని తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ ఇస్తారా? Okay, right. దయచేసి బాబు మొదటి బహుమతి సాధించినట్టు వారు శివ కేశవ ఎత్తుల యజమాని రామాంజనేయ గారు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. రెండో బహుమతి సాధించినటువంటి వ్యక్తి హంపి నాగయ్య గారు. హంపి నాగయ్య.